హలో అందరికీ, welcome to my channel. Like, share, subscribe to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అదే కాకరకాయ ఉల్లికారం, దానితోటి బంగాళదుంప వేపుడు చేశాను. పెళ్ళిళ్ళ స్టైల్లోని మనకి నిలవ పచ్చడి స్టైల్లోని గోంగూర నిలవ పచ్చడి లాగా ఉండే గోంగూర పచ్చడి చేశాను. కాకరకాయ ఉల్లికారం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత మన పోపు గింజలు, కరివేపాకు వేసి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు మగ్గడం కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేయాలండి. ఈ కాకరకాయలు చేదు వస్తుంది అంటారు, కానీ మనం కాకరకాయలు కోసినప్పుడు పైన కొంచెం ఎలా ముళ్ళుల్లా ఉంటుంది కదా, శుభ్రంగా దాన్ని అంతా అలా కొంచెం బాగా పీల్ చేస్తామనుకోండి, మనకి ఆ చేదు అనేది బాగా తగ్గుతుంది అన్నమాట. తగ్గి అప్పుడు కాకరకాయలో చేదు ఉండకుండా మనకు కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లికారం వేసుకున్నామంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ తిన్నా కూడా మంచిదే కదా, షుగర్ అన్నీ తగ్గిస్తుంది కదా. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని అలాగ కొంచెం మూత పెట్టుకుని కాకరకాయని ఆ రంగులోనే వచ్చే వరకు బాగా కాకరకాయని మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకుంటాం, అప్పుడు టేస్ట్ వస్తుంది. అలా కాకరకాయలు మగ్గుతూ వేగుతూ ఉంటాయి కదండి. ఇప్పుడు దీనికోసం ఉల్లికారం తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఇంకో ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకొని అందులో పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం రంగు వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఉల్లిపాయల పచ్చివాసన పోయేదాకా మనం వేయించుకున్నాం అనుకోండి, మనకి ఉల్లికారం అంటున్నాం కాబట్టి, కాకరకాయ ఉల్లికారం కాబట్టి మనకి ఉల్లిపాయలు ముందు పచ్చి వేయకుండా ఇలా నూనెలో ఫ్రై చేసుకుని ఉల్లిపాయలతోటి కూర చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఉల్లిపాయలు నూనెలో కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసాం కదా, ఇది బాగా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో టమాటాలు యాడ్ చేసుకోవాలి. టమాటా ఒక్క టమాటా అయితే సరిపోతుందండి.
ఇప్పుడు టమాటాని ఉల్లిపాయను మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం వెల్లుల్లిపాయలు, అల్లము, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగము, కొంచెం పచ్చికారం వేసి మిక్సీ పట్టుకోవాలండి పేస్ట్.
ముద్ద నుంచి ముందుగా వేపిన కాకరకాయల్లోనే యాడ్ చేసుకొని శుభ్రంగా కాకరకాయ ముక్కలకి అన్నిటికీ కలిసేటట్లుగా ఈ ముద్దను బాగా కలుపుకున్నాం అనుకోండి, కొంచెం బాగా నూనె పైకి తేలే వరకు వేపుకుంటే మనకి కాకరకాయ ఉల్లికారం కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు బంగాళదుంప ఫ్రై చూద్దాం. స్టవ్ వెలిగించి ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఆ మాత్రం సైజు ఉండాలండి. అలా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలా వేసుకున్న తర్వాత బంగాళదుంపలు సాఫ్ట్ అవ్వడం కోసం మనం కొంచెం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే మనకు బంగాళదుంపలు బాగా సాఫ్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మూత తీసుకొని మళ్ళీ ఒకసారి నేను కలుపుకుంటున్నాను. బాగా కలిపిన తర్వాత బంగాళదుంపలు వేసిన వెంటనే ఉప్పు యాడ్ చేయకండి. వేస్తే అప్పుడు బంగాళదుంపలు కుక్ అవ్వ అంటారు. కాసేపు మగ్గిన తర్వాత నేను ఉప్పు యాడ్ చేశాను అనమాట. కొంచెం మగ్గాయి, అప్పుడు ఉప్పు యాడ్ చేసాను. ఉప్పు యాడ్ చేసిన తర్వాత మనం కొంచెం అలాగా కలర్ వచ్చేదాకా మనం బంగాళదుంపలు వేపుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఇంకొకసారి మూత పెట్టామనుకోండి, మనకు లోపల వరకు ఇంకా బాగా సాఫ్ట్ అవుతాయి. చూసారు కదా, ఆ రంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోను చిటికెడు పసుపు, కొంచెం ధనియా జీరా పౌడర్ వేసుకోవాలి. ఇందులో కొంచెం పచ్చికారం వేసుకోవాలి. ఒక స్పూన్ తోటి మనం కొంచెం ఆయిల్ పోసుకోవాలి. పోసుకుంటే మనం వేసిన ఈ పచ్చికారం, ధనియా జీరా పొడి ఇవన్నీ కూడా బాగా పట్టుకొని ఈ ముక్కలకు పట్టుకుంటే మనకి తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. మంచి ఆ కలర్ వచ్చే వరకు, ఆ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బంగాళదుంప వేపుకున్నాం అనుకోండి, బంగాళదుంప చాలా టేస్టీగా ఉంటుంది. ధనియా పౌడర్ కూడా వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట బంగాళదుంప వేపుడు. ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి బంగాళదుంపని ఫ్రైని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బంగాళదుంప వేపుడు కూడా అయిపోయింది. ఇప్పుడు గోంగూర పచ్చడి చేస్తున్నాము. ఈ గోంగూర పచ్చడి కోసం వచ్చి గోంగూర నుండి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఈ గోంగూర పచ్చడికి ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి సాంబార్ పొడి, అది ఎంటీఆర్ సాంబార్ పొడి తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి పోపు గింజలు వేసుకోవాలండి. పోపు గింజలు కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు పోపు గింజలు బాగా వేగిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను 4 గోంగూర కట్టలు తీసుకున్నానండి. ఇది కొంచెం గోంగూర తీసుకున్నప్పుడు మనకు తెలుస్తుంది అన్నమాట. ఎర్ర గోంగూర కాకుండా ఈ గోంగూర తీసుకున్నారనుకోండి, ఇలాగా ఎర్ర గోంగూర పెద్ద బాగోదు. మనం మామూలు రెగ్యులర్ గోంగూర తీసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఈ గోంగూర వేసిన గోంగూర అంతా బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోయి సగం అయిపోవాలి అన్నమాట. అలా కొంచెం బాగా మగ్గి గుజ్జులా రావాలి. అందుకోసం మూత పెడుతున్నాను. మూత పెట్టి బాగా చూసారు కదా, అలా ఆకులన్నీ వంగి అలా మగ్గి కొంచెం ముద్ద అవుతూ ఉంటుందండి. ఈ గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పెళ్ళిళ్ళలో పెట్టిన గోంగూర పచ్చడిలాగే ఉంటుంది. షాపులో అమ్ముతారు కదా నిల్వ గోంగూర పచ్చడి, అలా నిల్వ గోంగూర పచ్చడిలాగే ఉంటుంది. కొంచెం నేను ఆయిల్ పోసుకున్నానండి, ఇంకా సరిపోలేదని చెప్పేసి ఆకులు ఇంకా వంగలేదు, అందుకని చెప్పేసి నేను కొంచెం ఆయిల్ పోసాను. సేమ్ షాపుల్లో అమ్మి నిల్వ గోంగూర పచ్చడిలాగే ఉంటుందండి. ఇది మనకి వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు బాగా ఆకులు వంగిన తర్వాత కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఈ ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, కొంచెం బాగా చూసారు కదా, అలా బాగా మనకి ముద్దగా గుజ్జులా బాగా రావాలి. అప్పుడు గోంగూర ఆకులన్నీ మనకి అలా అయిపోవాలండి. ఎక్కడ ఆకు ఆకుగా మనకి తాళ్ళు కట్టేసినట్లాగా గట్టా ఆకు ఉండకూడదు అన్నమాట. గోంగూర మనకి అలా పేస్ట్ లాగా అయిపోవాలి. అలాగని మిక్సీ పట్టకూడదు. ఇలాగ మనం ఆయిల్ తోటే మూత పెట్టుకొని అలా చేసుకుంటే మనకు అలా వస్తుంది. అలాగ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోనే ఎంటీఆర్ సాంబార్ పొడి మొత్తం 10 రూపాయల ప్యాకెట్ మొత్తం పడిపోద్దండి. ఇందులో 4 గోంగూరలకి కొంచెం గోంగూర పుల్లగుంటే 10 రూపాయల ప్యాకెట్ పడుతుంది. లేదు చప్పగా ఉందంటే ఒక 5 రూపాయల ప్యాకెట్ పడుతుంది అన్నమాట. మనకి సేమ్ ఇది నిల్వ గోంగూర పచ్చడిలాగే ఉంటుందండి. టేస్ట్ కానీ ఏదైనా చాలా బాగుంటుంది. మనకు వారం రోజులు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా. ఈ ఒక్కసారి ఈ పద్ధతిలో మీరు గోంగూర పచ్చడిని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. కొంచెం ఎంటీఆర్ సాంబార్ పొడి వేసిన తర్వాత ఒకసారి కలిపేసి వెంటనే స్టవ్ కట్టేయండి. మళ్ళీ సాంబార్ పొడి మాడకూడదు. ఈ పద్ధతిలో మీరు కూడా గోంగూర పచ్చడిని ట్రై చేయండి. ఫైనల్గా నాకు కాకరకాయ ఉల్లికారం వేపుడు అయిపోయిందండి. దాంతో చక్కగా బంగాళదుంప వేపుడు కూడా అయిపోయింది. మంచి పెళ్ళిళ్ళలోని నిలవ పచ్చడి స్టైల్లోని గోంగూర పచ్చడి కూడా అయిపోయింది. మీకు నచ్చితే like, share, subscribe to my channel.
మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.